7 దశాబ్దాల తెలంగాణ నేపథ్యంలో 50 ఏళ్ళు పరిపాలించింది ఎవరండి? కాంగ్రెస్ పార్టీ కదా. మరి ఈ తెలంగాణ ప్రాంతం ఎందుకు బీడుపడ్డది?
ఇంకోటి కూడా
ఎందుకు ఎడారైంది? ఎందుకు సర్కార్ తుమ్మలు మొలిచినాయి? ఎందుకు తంగేళ్ళు మొలిచినాయి? ఎందుకు బొంబాయి, బొగ్గుబాయి, దుబాయ్కి వలసలు వేన్లు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు? ఎందుకు అనాథలైపోయిన్లు ప్రజలు? ఎందుకు కన్నీరు గార్చిండ్రు? అసలు తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది? తెలంగాణ ఉద్యమంలో 1100 మంది ఎవరి కోసం అసలు భాషిండ్రు? దీనికి సమాధానం ఉందా కాంగ్రెస్ పార్టీ? అసలు ప్రజలు ఎవరి మీద తిరగబడ్డారు? కాంగ్రెస్ పార్టీ మీద కాదా? ఎందుకు తిరగబడ్డారు? మీరు మా బతుకులు మొత్తం బుగ్గిపాలు చేసిండ్రు కాబట్టి, మొత్తం ఒక బానిస బతుకులు చేసిండ్రు కాబట్టి ప్రజలు తిరగబడ్డారు మీ మీద. మీ మీద తిరగబడితే కేసీఆర్ గారు వచ్చి వారు తెచ్చిన తెలంగాణను తెర్లు కాకుండా రేవుకు తీసుకొచ్చి ఒక ప్రాజెక్టులు కట్టి ఆకలి కేకల తెలంగాణ అన్నపూర్ణ తెలంగాణగా మార్చిన తర్వాత ఈరోజు 60 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించేటువంటి తెలంగాణను 3 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించేటువంటి తెలంగాణగా మార్చిన తర్వాత, ధాన్య భాండాగారంగా మార్చిన తర్వాత ఇవాళ మీరు వచ్చి కేసీఆర్ గారు బాగా చేయలే, కేసీఆర్ గారు అన్యాయం చేసి, అసలు ఎవడన్నా నమ్ముతాడా తెలంగాణలో?
దేశంలోనే మొదటి మొదటి ప్లేస్.
తెలంగాణలో పోనీ ఆంధ్రాలో అయినా నమ్ముతారా? దేశంలో ఎవడన్నా నమ్ముతాడా కేసీఆర్ గారు తెలంగాణకు అన్యాయం చేసినంటే?